2 రోజులుగా భార్య వాణి చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. తనకు అమ్మను సోదరులను దూరం చేసిందన్న శ్రీనివాస్ అన్నం పెట్టని సందర్భాలు కూడా ఉన్నాయని అన్నారు. వాణికి రాజకీయ ఆకాంక్ష ఎక్కువ అన్న దువ్వాడ ఆస్తులను తన పేరుపై రాయాలని గొడవ చేసిందన్నారు.
నీవు నా పదవులు కావాలి, నీకు ఉండడానికి వీలేదు, నాకే కావాలంటే భరించాను. నువ్వు సంపాదించిన సంపాదన నాకే కావాలంటే భరించాను. ఆఖరికి ఈరోజు రోడ్డెక్కి నా మీద టార్చర్ చేసి ఇలా మీడియా ముందు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే భరించలేకపోతున్నాను. ఇప్పటికీ నాకు ఒక అనుమానం ఉంది, నా తప్పేంటో నాకు అర్థం కాల. ఇంటికి తాళం వేశారు. ఇంటికి తాళం వేసిన తర్వాత దర్జాగా ఇంటికి వెళ్ళవలసిన నేను, నాకు ఒకటి అనిపించింది, ఇన్ని సంవత్సరాలు ఎన్నో రోజులు నేను భోజనం రాత్రులు గడిపాను. ఒక్కోసారి కోపం వస్తే భోజనం కూడా పెట్టదు డైనింగ్ టేబుల్ మీద. నేనప్పుడు నాకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేదు, పనివాళ్ళ మీద ఆధారపడి బ్రతికే. ఆ పనివాళ్ళు డిష్లో పెడితే వండుకొని అవి తీసుకొని తినటమే నాకు అలవాటు. అది కూడా పెట్టని రోజులు ఉన్నాయి నా కుటుంబం, నా జీవితంలో. మంచి ఎలక్షన్ టైంలో కూడా.